ప్రేమ గుడ్డిది అంటే పెళ్లి కనువిపురా పెళ్లి చేసుకుని నాకు ఏం బాధలు వచ్చింది పెళ్ళాతోని రోజు లేదు కోసం లేదో చెత్తపోలేదా ఇదే నా కనువిపాటు నీ అమ్మ నాని చూశారు అనుకో నా కొడక్రా గారు మొన్న మీ సినిమాలో ఒక ముసలివా క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉంది ఎవరు ఆమె ఎప్పుడు చూడలే ఓహో ఆమెనా మంచి సీనియర్ అంట కదా అందుకే బాధించింది మీ ఇన్ని సినిమాలో ఏ సినిమాలో చూడలే మరి ఆమె కాదు బాబు నేను తీసే సినిమాలో ప్రతి సినిమాలో హీరోయన్ చూసిన చూసినా ఆ హీరోయిన్ ఈమెనా ఆయన స్వామి కాకపోతే ఇందులో మేకప్ వేయకుండా నేచురల్ తో పిచ్చిన చెప్పేది గుర్తుండాలి వాడు పిచ్చి వాడితే నువ్వు వాళ్ళు తవవా నాకు అర్థం కాదు